Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభునందు మరి దేవుని బిడ్డలుగా ఆయా ప్రాంతాల నుంచి, ఆయా దేశాల నుంచి మరి ఈ రీతిగా మరి మరొక తరుణం కలుసుకోవటానికి సహాయం చేసిన యేసు యొక్క మనకి ఆయన ప్రేమ, ఆయన మాధుర్యము, ఆయన వాత్సల్యత మన ఎడల అనుదినము వెడదగక ఉండిన కారణాన్ని బట్టి ఈ రీతిగా మరొక తరుణంలో యేసయ్య ఆయన ప్రేమని వ్యక్తపరచుకున్నట్టుకును, ఆయన యొక్క ఇచ్చిన ఆయుష కాలాన్ని ఆయనను మహింపరచుకున్నట్టుకును మనకు సహాయం చేసిన పరిశుద్ధాత్మ దేవునికి ఆయనకి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉండాలని ఉండాలని ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. మరి ఈ రోజున మరి వారి యొక్క తరుణంలో మీ ఎదుటికి రావడానికి నాకిచ్చిన ఈ అధిక ఈ అవకాశం కోసం దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే మనకు అవకాశం ఇచ్చి మరొక తరుణంలో రాత్రికాల సమయంలో ఎంతో మంది లోకాన్ని వదిలిపెట్టిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. అయినప్పటికీ మరొక అవకాశం మనకిచ్చి మన ఆయుష్కాలాన్ని పొడిగించి మరొక్క ఆయన పాదాల చెంతకి వచ్చినట్లుగా మనల్ని సహాయం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. ఇక మరి ఈరోజు సందేశము లేక దేవుని మాట ఏంటయ్యా అంటే, ఆ ఒక మనకి క్రీస్తు పూర్వం మనకి ఆ యేసు ప్రభు ఆయన ఆ రాక గురించి, యేసు ప్రభు యొక్క ఆ రాక గురించి అంటే రక్షకుడి గురించి ఒక భక్తుడు ఆ వివరణ అందించాడు. ఆ యొక్క భక్తుణ్ణి మీ దృష్టికి తేవాలని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఏంటంటే ఈ యొక్క భక్తుణ్ణి జీవితాన్ని మనం చూసుకుంటే, నేను భక్తుడు అని ఎందుకన్నానంటే, ఈయన ఆ మార్గములో వెళుతున్నప్పుడు కొంచెం దూరం పోయినప్పుడు ఆ మార్గములో ఒక ముసలి అతన్ని చూశాడు. అతనికి ముఖమంతా ముడతలు పడటము ఈయనకి ఒక విచిత్రమైనట్లుగా కనిపించింది. తర్వాత కొంచెము ముందుకు పోయిన తర్వాత ఒకతను చనిపోయి ఉన్నాడు. ఇది అతనికి ఆశ్చర్యం అనిపించింది.
ఈయన అన్వేషణ ఏంటయ్యా అంటే, మనుషుడు ఎందుకు పుట్టాలి, పుట్టిన తర్వాత మరలా ఎందుకు చనిపోవాలి, చనిపోయిన వ్యక్తి ఎలా ఎక్కడికి వెళుతున్నాడు, అసలుకి ఏంటి పరిశీలన చేద్దాం, పరిశోధిద్దాం అన్నట్లుగా ఈ యొక్క వ్యక్తి, ఈ యొక్క భక్తుడు ఏం చేస్తున్నాడంటే పరిశోధన చేస్తున్నాడనమాట. దేని మీద పరిశోధన? అసలుకి మానవుడు ఎలాగా చేయబడ్డాడు, అసలు మానవుని యొక్క ఉనికి కారణం ఎవరు అనేది ఈ భక్తుడు యొక్క అన్వేషణ. అప్పుడు కాలక్రమంలో ఈయన ఆ ఈ యొక్క భక్తుడు ఎవరో కాదండి, గౌతమ బుద్ధుడు. ఈ గౌతమ బుద్ధుడి యొక్క ఆ సాక్ష్య జీవితాన్ని కానీ ఆయన బ్రతికిన రోజులన్నీ కూడా మనము చూసుకుంటే గౌతమ బుద్ధుడు ఆ రక్షకుని గురించి చెప్పినట్లుగా ఆయన యొక్క ఆ ఆయన రచించిన పుస్తకములో, బుక్స్లో ఉన్నది. ఈ యొక్క పుస్తకము మనకంటే ముందు ఉన్న చదువుకున్న వారు చాలా జ్ఞానవంతులు, చాలా మంది భక్తులు గౌతమ బుద్ధుడు చెప్పిన మాటలని ఇప్పటికి కూడా బోధిస్తూ ఉన్నారు. గౌతమ బుద్ధుడు స్థాపించిన మతం ఏంటంటే బౌద్ధ మతం. బౌద్ధ మతం ఎందుకు అంటే మన యొక్క ఆ క్రీస్తు పూర్వం ముందు ఈ బౌద్ధ మతాన్ని గౌతమ బుద్ధుడు స్థాపించినట్లుగా చరిత్ర చెబుతున్న సత్యం. ఇక్కడ మనం చూసుకుంటే ఆ ఈ కాలక్రమంలో చెప్పిన ప్రకారముగా గౌతమ బుద్ధుడికి కొన్ని మార్పులు కనపడ్డాయి. మనిషి జీవితం ఏమిటి, మనిషి గమ్యస్థానం ఏమిటి, మనుషుడు చనిపోవటం ఏమిటి, మనుషునికి ముసలతనం ఎలాగా వస్తుంది, అసలు ఏంటి కారణం అనేది కొన్ని అన్వేషణ జరిగించిన వాడే గౌతమ బుద్ధుడు. తర్వాత ఈ యొక్క క్రమంలో ఒక రోజున గౌతమ బుద్ధుడు ఆ ఆయనేదో ఎవరికో మొరపెడుతున్నాడు, తపస్సు చేస్తున్నాడు. ఆ ఆయన ఒక మాట కూడా చెప్పాడండి. ఏంటంటే, మోక్షానికి చేర్చేవాడిని నేను కాదు, ఒక మార్గం మాత్రమే. అంటే ఒక సత్యమైన అన్వేషణ చేశాను, ఆ సత్యమైన అన్వేషణకి కారణమైన వ్యక్తిని మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పినట్లుగా చెప్పాడు. కానీ నేను మిమ్మల్ని మోక్షానికి నేను మోక్షమిచ్చేవాడిని కాదు, అంటే మీరు ఊహించినట్లుగా నేను రక్షకుడిని ఏమి కాను, కానీ మీకు రక్షకుడిని చూపిస్తానన్నట్లుగా చెప్పకనే చెప్పేశాడండి. ఒక మార్గం చూపుతున్నట్లుగా శాంతం, శాంతి, ప్రశాంతతమైన వాతావరణము, అనేక రకాలైన ఒత్తిడి నుంచి మనసు మనసుకు యొక్క ధ్యానం, అలాగా కొన్ని శాంతి సందేశాలు అందించిన వాడే గౌతమ బుద్ధుడు. ఈ గౌతమ బుద్ధుడిని అనేకులు అందరూ ఎలాగా అనుకున్నారంటే ఒక అవతారము, ఒక భగవంతుని అవతారం అని చాలా మంది అనుకున్నారు. కానీ గౌతమ బుద్ధుడు చెప్పిన మాట ఏంటంటే, ఆ మహావ్యక్తి, ఆ మహానుభావుడు, అంటే మహానుభావుడు ఎవరిని అంటామంటే శాంతియుతంగా ఉన్న వ్యక్తులందరిలో కూడా మనం అంటాం. ఈయన ఈ యొక్క మహానుభావుడు ఒక రక్షకుడి గురించి చెప్పినట్లుగా మనకి ఆయన రచించిన ఆ గ్రంథాలు, ఆ యొక్క బుక్స్ మనకి సాక్ష్యం ఇస్తున్నాయి. ఇక్కడ ఈయన అన్వేషణ చేస్తున్నాడు. ఆ అన్వేషణలో కొన్ని తెలుసుకున్నాడు, కొన్ని సత్యాలని గుర్తించాడు. తర్వాత నెక్స్ట్ ఆ ఈయన దగ్గరికి ఒక బ్రాహ్మణుడు ఒక బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వచ్చినట్లుగాను, ఆ బ్రాహ్మణుడు ఆ ఈయన దగ్గరకు వచ్చి ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడో, ఎన్ని పుణ్యకార్యాలు చేశాడో, ఎన్ని రకాలైన ఆ న్యాయమైన నీతి కలిగి, నీతి ప్రవర్తన కలిగి అనేక రకాలైన కార్యాలు చేసినప్పుడు ఈ యొక్క బ్రాహ్మణుడు గౌతమ బుద్ధుడిని అడుగుతున్నాడు, అయ్యా మరి నేను చేసిన అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, కోటి దీపర్చన, గోదానం, భూదానం, పుణ్యదానం, వస్త్రదానము అని రకరకాలైన ఏవైతే ఉన్నాయో మనము పాపాలు పోగొట్టుకోవాలని మన యొక్క పూర్వీకులు అనేక రకాలైన ఆ క్రియలు చేసి దేవునిని దేవుని వద్దకు చేరాలి, మనము మోక్షానికి చేరాలి అని అనేక రకాలైన ఆ ఎన్ని అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈయన అంటాడు. ఆ గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, మరి నేను చేసిన నా నీతి కార్యాలు బట్టి నేను మోక్షానికి చేరుతానా అని చెప్పి అడిగినప్పుడు ఇక్కడ గౌతమ బుద్ధుడు ఒక సాక్ష్యం ఇచ్చాడు.
మనుషులు చేసిన ఆ యొక్క కార్యాలు కానీ, మనము పాపాలు పోగొట్టుకోవాలని చేస్తున్నవన్నీ కూడా మనం పాపము తీసివేయదు. కానీ అయితే ఒక పుట్టిన బిడ్డకి ఆ ఎలాగైతే వెంట్రిక ఎలాగైతే మలిసిద్దో అలాగనే మన యొక్క నీతి కార్యాలు కూడా మరలా ఆ ఎంట్రికలన్నీ కూడా మళ్ళా ఊడిపోయి మరలా వస్తాయి. అలాగా మన యొక్క జీవితాలు కూడా అలాగనే ఉన్నాయి. కానీ మన పాప జీవితం అంతా కూడా ఆ కడగబడి మోక్షానికి చేరాలి అంటే ఒకటి చేయాలి అని చెప్పాడు. నేను వెళ్ళిన ఐదు వందల సంవత్సరాల తర్వాత భూమధ్య పారమున, ఇప్పుడు పాలస్తీనాన్ని తీసుకుంటే, యెరూషలేముని తీసుకుంటే మనకి ఆ దేశ దేశాలన్నిటికీ సెంటర్ పాయింట్ మనకి నాది ఎలాగనో, అంటే మన శరీరానికి బొడ్డు ఎలాగైతే ఉందో మనకి సెంటర్ పాయింట్లో మనకి ఆ మన యొక్క దేహానికి సెంటర్ పాయింట్ ఏంటంటే మన బొడ్డు స్థానమే కదా. అలాగనే ఇక్కడ గౌతమ బుద్ధుడు ఒక సాక్ష్యం ఇచ్చాడు ఆ బ్రాహ్మణునికి. ఏమనంటే, నేను వెళ్ళిన ఐదు వందల సంవత్సరాల తర్వాత భూమధ్య పోరమున రక్షకుడు పుడతాడు. ఇప్పుడు ఈయన ఒక డౌట్ వచ్చాయి. ఎవరికి? బ్రాహ్మణుడికి ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే, మరి నువ్వు వెళ్ళిన ఐదు వందల సంవత్సరాలకి భూమధ్య పోరములో రక్షకుడు పుడతాడు అన్నా బాగానే ఉంది, ఆయన ఎలాగ పుడతాడు అని అడిగాడు. నెంబర్ వన్. ఇప్పుడు ఈయనన్నాడు, ఆయన కన్యక గర్భమున జన్మిస్తాడు అన్నాడు. నెక్స్ట్ తర్వాత రెండో పాయింట్గా మరి ఆయనని ఎలాగ గుర్తుపట్టాలి అని అడిగాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆయన చేతులకి ఆ పక్క ఈ పక్క రంధ్రాలు ఉంటాయి అన్నాడు. నెక్స్ట్ తర్వాత ఇంకా ఏవైనా గుర్తులు ఇంకేమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు ఆయన పాదాలకు కూడా కొన్ని ఆ రంధ్రాలు ఆ పక్క ఈ పక్క. తర్వాత శిరం మీద ముళ్ళ కిరీటముతో అల్లబడిన ఆయన తలని ఆ ముళ్ళ కిరీటం చేత గుచ్చబడిద్ది. తర్వాత ఆయన ముఖం మీద ఆ పిడిగుద్దులు గుద్దిన ముద్రలు ఉంటాయి. నెక్స్ట్ తర్వాత ఆయన పక్క పక్క పోటుతో బల్లెమ పోటుతో వీట తీసుకొని గుచ్చిన గుర్తు ఉంటది.
వెలిసి ఆయనే రక్షకుడు. ఆయన పేరు మెస్సయ్యా. అంటే కన్యక గర్భమున జన్మించిన వాడు ఎవరు? అనేక రకాలుగా రకాల రకరకాల చెప్తారు. కానీ ఇక్కడ ఈ కన్యక గర్భమున జన్మించిన ఆయన ఏం చేయబోతున్నాడో, మనుషులందరి నిమిత్తము ఆయన ఏమి కాబోతున్నాడో గౌతమ బుద్ధుడికి తెలిసిందండి. గౌతమ బుద్ధుడికి రక్షకుడి గురించి తెలియబడి ఉంది. ఎలాగ తెలియబడి ఉంది అంటే, గౌతమ బుద్ధుడు బహుశా రక్షకుణ్ణి అడిగి ఉండవచ్చు, అంటే సృష్టికర్తని అడిగి ఉండవచ్చు. ఎగ్జాక్ట్లీగా అడిగాడు. ప్రతి తరములో దేవుణ్ణి యందు శ్రద్ధాభక్తులతో ఉన్న ప్రతి ఒక్కరితో ఆయన సృష్టికర్త మాట్లాడుతున్నాడని సాక్ష్యం ఇవ్వబడుతుంది. ఎలాగా చెప్తావు అని అడుగుతారా? యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో, లోకములోకి ఒక వెలుగు వస్తుంది, అది అనేకులని వెలిగిస్తానికే వస్తుందట. ఆ ఎలుగు నిజమైన వెలుగు అయి ఉన్నదట. ఈ ఎలుగు లోకములో అంటే భూమధ్య పరములో భూలోకములో ఉన్న మానవులందరినీ వెలిగించడానికి వస్తుందట. అయితే ఆ ఎలుగుని అనేకులు గుర్తించట్లేదట అని యోహాను సువార్త సాక్ష్యం ఇచ్చింది. అయితే ఆ ఎలుగేనండి నన్ను దర్శించింది, ఆ ఎలుగేనండి నాకు ముందున్న క్రైస్తవులు అనగా దేవుని బిడ్డలుగా చాలా మంది ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో, ఆయన విశ్వ విశ్వసించారో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నారో, అంటే ఆ కొర్నేలు జీవితంలో ఇక్కడేమో మన నీతి కార్యాలు బట్టి కాదు కానీ మనకి రక్షకుడు ఉదయిస్తాడు, ఆయన రక్తము మన కోసమే ఒలికించబడుతుంది, ఆయన మన నిమిత్తమే ప్రాణం పెడతాడు అని ఆ బ్రాహ్మణుడికి చెప్పినప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడు, ఆయన గుర్తులు అడిగినప్పుడు గుర్తులు చెప్పాడు. ఆ గుర్తులన్నీ కూడా ఒక యేసుకు మాత్రమే ఉన్నదని సాక్ష్యం ఇస్తున్నాడండి. గౌతమ బుద్ధుడు చెప్పిన ఆ మెస్సియా భూమధ్యపురములో పుట్టినవాడు, ఆయనే అందరి కోసం ప్రాణం పెట్టినవాడు, ఆయనయే ఆయన రక్తము ద్వారాగా యావత్తు మానవ జాతికి రక్షణని అనుగ్రహించిన వాడు. గౌతమ బుద్ధుడు చెప్పిన ఆయన ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. ఈ ఒక్కడి గురించే, యేసు ప్రభు గురించే గౌతమ బుద్ధుడు చెప్పాడు.
ఈ గుర్తులన్నీ కూడా ఒక యేసుకు మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ భక్తుడైన కొర్నేలి యొక్క నీతి కార్యాలు అన్నీ కూడా వెళ్ళాయి, కానీ అతనికి రక్షణ కావాలి. ఇక్కడ గౌతమ బుద్ధుడు కూడా చెప్పింది ఏంటంటే, ఆ మంచి కార్యాలు పుణ్యకార్యాలు చేసినంత మాత్రాన మనము మోక్షానికి చేరం. కానీ ఎలా చేర్చబడతాము? భక్తుడైన కొర్నేలి దగ్గరకి కొర్నేలి యొక్క నీతి కార్యాలు దూత వచ్చి అంటుంది, కొర్నేలి, నీ యొక్క నీతి కార్యాలు సముఖమందుకి అంటే పరలోకమందు చేర్చబడ్డాయి, దేవుని ఎదుట ఉన్నాయి నువ్వు చేసిన నీతి కార్యాలు. అయితే నువ్వు మోక్షానికి రావాలి అంటే పేతురు ఉన్నాడు, ఆయన దేవుని దాసుడు, దేవుని సేవకుడు. ఆయన యొక్క ఆయన పిలిపించుకుంటే నువ్వు మోక్షానికి ఎలాగ చేరాలో, మోక్షానికి చేరటానికి నువ్వు ఎలాగ ప్రక్షాళన చేయబడాలో, అసలుకి ఆయన పిలిపించుకుంటే అసలుకి నువ్వు నువ్వు ఎలాగ మోక్షానికి వస్తావో అన్నది నీకు చెప్తాడు. అంటే వెంటనే భక్తుడైన కొర్నేలి ఆ పలానా శాతం ఉన్నప్పుడు ఆ యొక్క ప్రాంతానికి దూతలను పంపుతాడు. అంటే దూతలు అనగా పాత నిబంధన ప్రకారముగా మనుషులు కూడా దూతలుగా పిలువబడ్డారండి. ఆ వారిని పంపుతాడు. అక్కడ సీమోని ఇంట, అంటే ఇక్కడ సీమోను పేతురు ఉంటాడు. ఈ సీమోను పేతురు వచ్చి కొర్నేలి ఇంట సువార్త వాక్య పరిచర్య చేసినప్పుడు, వాక్యమును బోధించినప్పుడు ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది మారినట్లుగా మనకి ఆ అపొస్తలుల కార్యములు పదో అధ్యాయములో మనకి సాక్ష్యం ఇస్తుంది. ఇలాగా గౌతమ బుద్ధుడు కూడా రక్షకుడు ఉదయిస్తాడు, ఆయన రక్తములో మనకి పాప క్షమాపణ ఉన్నది అనని గుర్తులు చెప్పాడు. మనకు ముందున్న భక్తులందరి కూడా నీతిగా న్యాయముగా ఆయనని వెతికిన వారందరికీ కూడా ఆ నిజమైన వెలుగు అందరితో మాట్లాడింది, అందరికి సమీపంగా వచ్చింది. ఇప్పుడు కూడా మనకు ముందున్న భక్తులందరితో మాట్లాడిన దేవుడు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇకనైనా మారుతారా? మారు మనసు పొందుతారా? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, గౌతమ బుద్ధుడు చెప్పిన దేవుడు ఎవరో కాదండి, ప్రభువుని యేసుక్రీస్తు. ఆయన అన్ని గుర్తులు చెప్పాడు. నేను పోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత భూమధ్య పురమున మెస్సయ్యా అంటే కన్యక గర్భంలో జన్మిస్తాడని చెప్పాడు. చెప్పిన ప్రకారముగా యేసు ప్రభు వారు వచ్చాడు, మనిషిగా వచ్చాడు, అందరి జన్మ కర్మ పాపముల నిమిత్తము బలిగా మార్చబడ్డాడు. అంటే యోహాను అంటాడు, యోహాను భక్తుడు అంటాడు ఏమని, అదుగో లోక పాపములను మోసుకుని పోతున్న దేవుని గొర్రె పిల్ల అని సాక్ష్యం ఇచ్చాడు, లోకాలో సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, ఇకనైనా మారండి. దేవుడు అంటే ఆ మహోన్నతుడు, సర్వశక్తి కలిగిన వాడు. ప్రభువుని యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీకు శాంతి సమాధానము అనుగ్రహించబడును గాక. ఆమేన్.